జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. ఒక విషయం చూసినా తెలుసుకున్నా, అది కొన్ని పర్సనల్గానే ఉంటాయి, అర్థం చేసుకోండి. వాళ్ళు వాళ్ళ పేర్ల వరకు మనకు అవసరం లేదు. జరిగిన విషయాలు. ఒక అతను బాగా విపరీతమైన డబ్బులు సంపాదించినాడు. అతను ఏం జరిగిందంటే, నెలకి 4 డేస్, 3 డేస్, 4 డేస్ ఉండొచ్చు నెలకంతే ఇంట్లో. మిగిలిన దినాలంతా తను బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కోసం, తన కంపెనీల డెవలప్మెంట్ కోసం విపరీతంగా తిరిగేవాడు. అతను తిరిగి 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 ఇంట్లో ఉండటం తగ్గిపోయింది. ఇప్పుడు ఏం జరిగిందంటే పరిస్థితి, ఒకసారి ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్ళిపోయినాడు. సరే ఇంకా రాడు కదా, డ్యూటీకి వెళ్ళిపోయినాడు కదా, ఇంకా వస్తే వారం కావచ్చు, 10 రోజులు కావచ్చు అనే ఒక దీంతో ఆయన తిరిగి రాడు అనేసి చెప్తా అనుకున్నారు. ఏం జరిగిందంటే విషయము, పోయిన మనిషి హఠాత్తుగా వారం రోజులు పోతాడు అనేవాడు నెక్స్ట్ డే వచ్చేసినాడు. రావడం కూడా నైట్లో రావడం జరిగింది. ఇంటికి వస్తే పాపం ఆయన బాగా మంచిగా ఇల్లు గిల్లు కట్టినాడు, విపరీతమైన డబ్బులు సంపాదించినాడు. ఇంట్లో లోటు అనేది లేకోకుండా బాగా చూసుకున్నాడు. ఇంటికి చూస్తే భార్య ఇంట్లో ఒక పని చేసే వ్యక్తితో కనపడింది. చూసినాడు. చూసిన తక్షణం ఒక 15 మినిట్స్, 20 మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ ఆలోచించినాడు ఆయన. ఏం మాట్లాడలే, తనని ఏమీ మాట్లాడలే, భార్యను కానీ ఇంకొక వ్యక్తిని కానీ ఏం మాట్లాడలే. తర్వాత ఏం చేసినాడంటే లోపలికి పోయినాడు, అన్ని డాక్యుమెంట్స్ తీసుకున్నాడు, ఇంటి పత్రాలు, బ్యాంక్ సంబంధించిన విషయాలు అన్నీ ఇచ్చేసి, మీరు ఏమీ లోటు లేకోకుండా నేను సంపాదించేది ఎందుకంటే ఎటువంటి లోటు లేకుండా నా భార్య బిడ్డలు బాగుండాలని ప్రతి ఒక్కరు సంపాదించారు, అంతకోసమే కదా.
ఒకసారి ఇట్లా సిచ్యువేషన్ తనకి ఎదురైతే చాలామంది ఏం చేస్తారంటే గొడవ దిగుతారు, పబ్లిక్ చేసుకుంటారు. అతను ఏం అట్లా చేయకోకుండా ఉండే డాక్యుమెంట్స్ అన్నీ వాళ్ళకి ఇచ్చేసి, పిల్లలు జాగ్రత్త, మీరు బాగుండండి, బాగుండేదానికే నేను ఇన్ని రోజులు ఇన్నేండ్లు కష్టపడినాను, నాకు తెలియదు ఈ విషయము, ఇలాంటి ఎప్పుడో కష్టపడేది వదులుకుంటా అంటే అనేసి తను అవన్నీ వాళ్ళకి ఇచ్చేసి ఉత్త చేతుల్లో వేసుకున్న బట్టలతో, కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా ఇంట్లో నుంచి బయట వచ్చేసినాడు. తర్వాత ఆయన ఒక సాధువులుగా మారిపోయినాడు. ఆయన మారి ఒక 20 ఇయర్స్, 25 ఇయర్స్ వరకు పట్టిండొచ్చు ఎగ్జాంపుల్. ఆయన ఒక్కడే ఎవరిని మాట్లాడుకోకుండా ఒక్కడే ఉన్నాడు అన్నమాట అక్కడ సాధువుల్లో. ఉండే ప్లేస్ కూడా మనకు అనవసరం, అట్లున్నాడు. స్వామి, మీది 3 రోజుల నుంచి ఇట్లే ఉన్నారు మీరు, మీది ఏ ఊరు అని ఒక పెద్ద ఆయన అడిగినాడు. ఆయనకి అడిగితే నవ్వినాడు ఆయన. ఏం స్వామి, నేను 3 రోజుల నుంచి మీతో మాట్లాడాలని చూస్తే మీరు మౌనంగా ఉన్నారు, అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉన్నారు, మీరు మాత్రం ఇట్లా సపరేట్గా ఉండారు, ఎందుకు? దీనికి కారణం ఏమి? ఎందుకు మీరు మాట్లాడలేదు? మాట్లాడించినా మాట్లాడుతాండలేదు, అందరూ కుప్పలు కుప్పలు ఒక దగ్గర కూర్చున్నారు, వాళ్ళ కష్ట సుఖాలన్నీ మాట్లాడుకుంటా ఉండారు, మీరైతే ఏమి ఎవరిని మాట్లాడుతా ఉండలేదు, మీకు ఎవరితో ఒక ఫ్రెండ్షిప్గా కానీ స్నేహితులుగా కానీ ఉండాలని లేదా? ఏమి మీరు ఇంత మారే కారణము అని తను అడిగితే ఏం చెప్పినాడంటే, ఏం కావాలా నీకు? స్వామి, మీది యా ఊరు అన్నంట. సరే, నీది యా ఊరు అన్నంట. నాది పక్కన ఎగ్జాంపుల్ ఒక ఊరు పేరు చెప్పినంట, ఒక మడకశిర. సరే, నీది యా ఊరు స్వామి? మా ఊరు అడిగినావు, మీది యా ఊరు స్వామి అన్నట్టు. మనిషికి ఊరు అనేది ఎక్కడ చనిపోతాడో అదే తన ఊరు. ఏ ఊరని చెప్తావు నువ్వు కరెక్ట్గా అన్నట్టు. ఏం స్వామి ఒక్క మాటలో ఇట్లా అర్థం చెప్పినారు?
నీ ఊరు యాది అన్నావు. పుట్టినావు, పెరిగినావు, పెద్దోడైనావు, తిరిగినావు. నువ్వు ఎక్కడ పోతావో అదే నీ ఊరు. యాడ నీ ప్రాణం పోతుందో, యాడ నీ దేహాన్ని వదిలేస్తావో అదే నీ ఊరు. ఏం స్వామి ఇంత దీనిగా చెప్పినారు మీరు ఒకటేసారి? ఇంతగా మాట్లాడుతున్నారంటే దీని వెనక ఏమో ఉంటుంది, ఏం జరిగింది? నేను ఇప్పటి వరకు ఎవరికి చెప్పలేదు ఈ విషయాలు. ఒక ఇద్దరు ముగ్గురు వరకు తెలిసింది. ఎందుకో నువ్వు అడిగే మాటకు చెప్పాలనుంది. నా లైఫ్ ఇట్లాది, నేను ఇట్లంతా సంపాదించి ఇట్లా చేసుకున్నాను. తర్వాత ఎంత కొట్టు మనం కష్టపడేది భార్య బిడ్డల కోసమే కదా అనేసి నేను ఇట్లా ఇది చేసినాను. అక్కడ ఈ పరిస్థితి ఎదురైంది. వాళ్ళు బాగున్నప్పుడు మనం ఎక్కడుంటే ఏమి? నువ్వు ఇంత చేసేది వాళ్ళు బాగుండాలనే కదా అనేసి ఇట్లా జరిగింది. అప్పటి నుంచి నేను ఇట్లా వచ్చేసినాను. ఎవరితో కూడా నేను ఫ్రెండ్షిప్ చేయడం కానీ, అభిమానం పెంచుకోవడం కానీ లేదు. నా జీవితము, నా బతుకు దేవుని కోసమే. ఆయన ఏ రోజు రమ్మంటే ఆ రోజు వస్తాను. సాధ్యమైనంత పుణ్యస్థానంలో పోవాలనేదే నా కోరిక. దాని నుంచి నేను ఎవరిని మాట్లాడను. ఆకలైనప్పుడు తింటాను, ఇట్లే ఉంటాను. ఏ రోజైనా పోవచ్చు. మరి మీకు ఏమీ ఆశలు లేవా స్వామి? ఇంకెందుకు ఆశలు? వాళ్ళంతా బాగున్నారు కదా, ఇంక ఆశపడేది ఎందుకు? ఆశ పెంచుకునేది ఎందుకు అని ఒక మాట అని అన్నాను. ఆయన చెప్పిన ఆయన కంట్లో నీళ్ళు రాలేదు, కానీ ఇన్న ఆయన కంట్లో నీళ్ళు వచ్చినాయి. మానవుడు సంపాదియాలని ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది, కానీ చుట్టుపక్కల సరి చేసుకుందామనే ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. విపరీతమైన సంపాదన ఒకటే కాదు, ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుకోవాలా, తన భార్యని బ్యాలెన్స్ చేసుకోవాలా, తన బిడ్డలని బ్యాలెన్స్ చేసుకోవాలా, చుట్టుపక్కల వాళ్ళని బ్యాలెన్స్ చేసుకోవాలా, నీకు నువ్వు బ్యాలెన్స్ చేసుకోవాలా. ఇవన్నీ లేనప్పుడు ఉత్త డబ్బులు తీసుకొని ఏం చేస్తావు? ఈ సబ్జెక్ట్ నాకు తెలిసింది కాబట్టి, ఇది నాకు తెలిసి ఆల్రెడీ ఒక 15 ఇయర్స్ అయింది. ఇది ఎందుకు చెప్తానంటే లోతుగా పోయే అవసరం లేదు. ఇది జరిగిన ఎగ్జాంపుల్ గురించి మన జీవితం ఏమనేది ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకోండి. ఒక్కసారి ఆ మనిషి అట్లా చేంజ్ అయినాడు. చాలామంది బాధకు తట్టుకోలేక ప్రాణం తీసుకునే పరిస్థితికి తీసుకొస్తారు. తను అదే అనుకుంటే అక్కడికి అయిపోతా ఉండే. వచ్చినప్పుడు ఒంటిగా వచ్చినాం, పోయేటప్పుడు ఒంటిగా పోతాం. ఆ విషయం ఒకటి తెలుసు.
సాధువులు సాధువులు అని ప్రతి ఒక్కరు అనుకుంటారు, అర్థం చేసుకోండి. వాళ్ళ వెనుక ఏదో ఒక చరిత్ర జరిగింటేనే వాళ్ళు అట్లా మారేదానికి కారణం, అందరినీ వదులుకొని వచ్చేదానికి కారణం. నేను చెప్పిన విషయము నేను చెప్పినదే కాదు, ఎవరినైనా కదిలించండి. చాలా ఏండ్ల నుంచి మీరు దీంట్లో ఉన్నారు కదా, దీనికి కారణం ఏమంటే తన మనసు ఎక్కడో ఒక దగ్గర దెబ్బతింటేనే తను దేవుని విషయంలోకి వస్తాడు. దెబ్బ తిన్నాక పోకున్నట్లే ముందే తెలుసుకోండి, ప్రతి విషయం అర్థం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.